Hello viewers, welcome back to Kala's Vlogs. ముందుగా అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు అండి. సో ఈ వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలని ఈ వీడియోలో క్లియర్గా పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశామండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎంతో పర్ఫెక్ట్గా మీరు కూడా ఈ వినాయక చవితికి ఈ ఐదు రకాల ప్రసాదాలని మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుందండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ గ్లాస్తో వరిపిండి అండి, తడి బియ్యం తీ తడిపిండి తీసుకున్నాము. అదే గ్లాస్తో ఒక బౌల్లో వాటర్ని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ని మరగనివ్వాలండి. సో ఇప్పుడు ఏంటంటే ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. సో చూస్తున్నారుగా శనగపప్పు మనకి ఉడకాలండి కొంచెం. సో చూస్తున్నారుగా చక్కగా ఉడికింది కదండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని వేసుకోవాలి. బెల్లం కరగాలండి, కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్నాం కదా తడిపిండి వరిపిండి, ఆ వరిపిండిని వేసుకొని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ రావాలండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చక్కగా మన చేతికి అంటుకోకుండా ముద్ద రావాలి. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా ఉండ్రాలా చేసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమేనండి. సో ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు మనకి ఏంటంటే మనం ఎక్కువ పిండిని ఉక్కించుకున్నాం కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగతా పిండిని ఒక ప్లేట్లోకి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని వీటిని వేరే ప్రసాదం చేసుకుందామండి. సో చూస్తున్నారు ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేసి వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందామండి. గిన్నెలో రెండు బౌల్స్తో వాటర్ వేసుకుందాము. అలాగే చిటికెడు పసుపు, ఒక బౌల్ బెల్లం వేసుకుందాము. బెల్లం బాగా కరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వరిపిండి తడిపిండి తీసుకున్నామండి. అది వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో మాకు కొంచెం పలచబడిందని ఒక టేబుల్ స్పూన్ పిండి యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ రావాలండి. వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు బెల్లం తీసుకొని వాటిని మిక్సీ పట్టించాలండి. సో చూస్తున్నారుగా ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి బా కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టిన ఈ కొబ్బరిది వేసుకొని ఇలా కోవా ప్రిపరేషన్ అండి, ఇది కొంచెం మనం వేయించుకోవాలి. సో చూస్తున్నారుగా కడాయికి అంటుకోకుండా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత దించేసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని అది కాస్త చల్లారనివ్వాలండి. ఈలోగా మనం ముందుగా మనం వరిపిండి ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని అది కాస్త చల్లారుతుంది కాబట్టి కొంచెం ఎలా ఇలా రావాలండి. పిండిని కొంచెం కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనం ముందుగా కోవా ప్రిపరేషన్ చేసుకున్నాం కదా, అది కొంచెం చల్లారుతుంది కదా, దాంట్లో వన్ ఒక కప్పు మిల్క్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. అది బాగా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. అలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ వరిపిండిని కూడా ఇలా కొంచెం మనం ముందుగా కోవా బాల్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానికన్నా కొంచెం పెద్ద సైజు ప్రిపేర్ చేసుకొని వీటిని కొంచెం ఇలా వీటిలో పెట్టేసి ఇలా ఉండలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఫస్ట్ ఏంటంటే మనం ఈ వరిపిండి ఉంది కదండి, ఈ వరిపిండిని కొంచెం ఇలాగా ఎక్స్పాండ్ చేసి దాంట్లో ఈ కొబ్బరి కోవాని పెట్టేసి కవర్ చేసేసి ఉండలా కొంచెం మంచి షేప్ వచ్చేలా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసుకొని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వరిపిండి మిగిలింది కదా, వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. వాటిని మళ్ళీ బౌల్స్లో ప్రిపేర్ చేసేసు బౌల్స్లో ప్రిపేర్ చేసుకుందామండి. సో ఇప్పుడు Modak ప్రిపేర్ చేసుకుందాము. సో Modak కోసం మాకు మా దగ్గర ఇవి Modak ప్రిపేర్ చేసుకునేవి లేదండి. సో మేము ఏంటంటే ఇలా వెరైటీగా మనం జ్యూస్ జార్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా ప్రిపేర్ చేసామండి. ఎంతో చక్కగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, మంచి షేప్ అనేది వచ్చింది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఈ విధంగానే దానికి ముందుగా గీ అప్లై చేస్తామండి. సో గీ అప్లై చేస్తే మనం తీసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. దాంట్లో వరిపిండి కొంచెం ఇలా స్ప్రెడ్ చేసి దాంట్లో ఏంటంటే కోవాని పెట్టేసి మళ్ళీ పైన స్ప్రెడ్ చేసేసి కొంచెం నీట్గా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం ఇలాగా ప్లేట్కి కొట్టినట్లయితే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఈ విధంగానే ఇలా మొత్తం చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఇడ్లీ పాత్ర తీసుకోవాలండి. దానికి వాటర్ వేసుకొని ఇడ్లీ పాత్రకి ఈ ప్లేట్స్కి ఆయిల్ ఆయిల్ కానీ మేమైతే గీ రాసుకున్నామండి. గీ అప్లై చేసేసుకొని వీటిని మనం ముందుగా ఫస్ట్ నుంచి ప్రిపేర్ చేసుకున్నాం కదండి, వాటిని ఈ మోదక్ని పెట్టేసుకోవాలి. మోదక్ని అలాగే మనం ముందుగా చేసుకున్న ఈ కోవాతో చేసుకున్న ఉండ్రాళ్ళు పెట్టేసుకోవాలి. ముందుగా మనం వరిపిండితో చేసుకున్నాం కదండి రెండు రకాలు, వాటిని కూడా పెట్టేసుకొని సో ఇప్పుడు ఇవన్నీ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత వీటిని మూత పెట్టేసుకొని కాసేపు స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలండి. కాస్త కొంచెం ఆవిరి వన్ విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు పెట్టేసుకున్నాము. సో ఇక్కడ ఆవిరిపోకుండా గ్లాస్ పెట్టుకున్నామండి మేము. ఒక చూసారుగా కొంచెం ఆవిరి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని దించేసుకుని కొంచెం చల్లారిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమేనండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాము. సో చూస్తున్నారుగా ఇప్పటికైతే మనకి నాలుగు రకాల అయితే మనకి రెడీ అయ్యాయి. నెక్స్ట్ మనం ఆర్ది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా మనకి పిండి మిగిలింది కదా, ఆ పిండితోనే ఇలా చిన్న చిన్న ఉండలుగా ఉండ్రాళ్ళు అలాగే తాలికలు ప్రిపేర్ చేసేసుకోవాలి.
సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. సో చక్కగా మనకి ఉండ్రాళ్ళు తాలికలు ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యాయండి. వీటిని పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరిపిండి, కాస్త చిటికెడు సాల్ట్ వేసుకొని వాటర్ని వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందామండి. గిన్నెలో వాటర్ని వేసుకుందాము. వాటర్ వేసుకొని కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం శనగపప్పు ఉడకాలండి. మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి కాస్త త్వరగానే ఉడికిపోతుంది. సో చూసారుగా చక్కగా మనకి శనగపప్పు ఉడికింది కదండి. ఉడికిన తర్వాత ఒక బౌల్తో బెల్లం తీసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత సో బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా వరిపిండిని వాటర్లో వేసి కలుపుకున్నాం కదా, ఆ వరిపిండిని కూడా వేసేసుకొని కాస్త వాటర్ని వేసుకొని ఇది కొంచెం దగ్గర పడాలండి. కాస్త కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాళ్ళు తాలికలు వేసేసుకున్న తర్వాత చిటికెడు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని అలాగే డ్రై ఫ్రూట్స్ మేము ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ ముందుగా గీలో వేయించేసుకొని వాటిని కూడా వేసేసుకున్నాము. కాస్త ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. కొంచెం పలుచగానే ఉండాలి, చల్లబడే కొద్దీ మనకి చిక్కబడుతుందండి. సో పలుచగా మనం దించేసుకుంటే మనకి చక్కగా మనకైతే మంచి కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. సో చూస్తున్నారుగా ఇప్పుడు మనం ఈ ఐదు రకాల మనం ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నాం కదండి, వాటన్నిటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. సో చూస్తున్నారుగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల మనకి ప్రసాదాలు మనకి రెడీ అయ్యాయి కదండి. సో తప్పకుండా ఈ ప్రసాదాలను అయితే ఈ వినాయక చవితికి మీరు ప్రిపేర్ చేయండి. తప్పకుండా అందరికీ మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది నచ్చుతుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. తప్పకుండా ఈ రెసిపీస్ని మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోద్దు. అలాగే ఈ వీటిని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.